ఎక్కడ చూసినా త్రివర్ణ పతాకం రెపరెపలాడుతూ సగర్వంగా భారత జాతి గౌరవాన్ని పెంపొందిస్తోంది. దేశంలోనే కాక విదేశాల్లో గల భారతీయులు సైతం త్రివర్ణ పతాకాన్ని చేతబూని తమ తమ దేశభక్తిని చాటుకుంటున్నారు. ప్రజల్లో దేశభక్తిని పెంపొందించి వారిలో దేశం పట్ల గౌరవాన్ని, స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని పెంపొందించేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపుతో హర్ ఘర్ తిరంగా ర్యాలీలు కొనసాగుతున్నాయి. ప్రతి భారతీయుడు జాతీయ పతాకాన్ని తమ తమ ఇంటిపై ఎగురవేసేందుకు సన్నద్ధమవుతున్నారు. జాతీయ జెండా కేవలం చిహ్నం మాత్రమే కాదు, దేశ సమైక్యత, సమగ్రతలను ప్రతిబింబిస్తోంది. హర్ ఘర్ తిరంగా ర్యాలీల్లో భాగంగా చారిత్రాత్మక కట్టడాలు మువ్వన్నెల శోభను సంతరించుకుంటున్నాయి. ప్రముఖ ప్రాంతాల్లో త్రివర్ణ పతాకాలు రెపరెపలాడుతున్నాయి. స్వాతంత్ర్య సమరయోధులను, వారి త్యాగాలను స్మరించుకోవడంతో పాటు జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్యను యావత్ జాతి స్మరించుకుంటోంది. వాడవాడలా గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు త్రివర్ణ పతాక శోభను సంతరించుకుంటున్నాయి. స్వాతంత్ర్య సముపార్జనకు కృషి చేసిన మహనీయుల త్యాగాలను జాతి యావత్తు ఒక్కసారి గుర్తు చేసుకుంటోంది.
ఢిల్లీలోని భారత్ మండపం వద్ద హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ప్రారంభించారు. ఈ rally Major Dhyan Chand national stadium వరకు కొనసాగింది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ప్రతి ఒక్కరిలో జాతీయ భావనను పెంచేలా ఉందని ఉపరాష్ట్రపతి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధన్కర్ మాట్లాడుతూ దేశం అన్ని రంగాలలో దూసుకెళుతూ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మూడవ స్థానానికి చేరుకునే రోజు త్వరలోనే సాకారమవుతుందన్నారు.
हर घर तिरंगा एक अभियान है जो आजादी के अमृत महोत्सव का हिस्सा है। 2021 में लोगों को तिरंगा घर लाने और भारत की स्वतंत्रता के 75वें वर्ष पूरे होने के अवसर पर इसे फहराने के लिए, प्रोत्साहित करने के लिए शुरू किया गया था। अब एक ही आंदोलन बन गया है। तब से लगातार करोड़ों लोग अपने घरों पर तिरंगा फहराते हैं और मेरे मन में कोई शंका नहीं है कि आने वाले 15 अगस्त पर एक नया रिकॉर्ड बनेगा, हर घर तिरंगा होगा।
మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యాన్ని సముపార్జించేందుకు ఎందరో మహనీయులు వారి సర్వస్వాన్ని త్యాగం చేశారన్నారు.
ये तिरंगा लंबे आजादी के संघर्ष का प्रतीक है। ये तिरंगा हम सबको उस आजादी के संघर्ष में जिसमें लाखों लोगों ने अपना जीवन और जवानी समर्पित की, उस संघर्ष की स्मृति को ताजा करने का एक माध्यम है। ये तिरंगा आजादी की लड़ाई में जिन लोगों ने अपना सर्वस्व समर्पण कर ऐसे शहीदों को श्रद्धापूर्वक एक बार फिर स्मरण करने का हमारे पास में एक माध्यम है।
అరుణాచల్ ప్రదేశ్లోని తూర్పు కమెంగ్లోని సెప్పాలో హర్ ఘర్ తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ యాత్రకు సంబంధించిన వీడియోను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పెమా ఖండు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేసి అరుణాచల్ ప్రదేశ్ శక్తివంతమైన సాంస్కృతిక వారసత్వంలో దేశభక్తి స్పష్టంగా ప్రతిబింబిస్తుందంటూ పేర్కొన్నారు. ఆ వీడియోపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించి ప్రతి పౌరుడి హృదయంలో దేశభక్తి లోతుగా పాతుకుపోయిన భూమి అరుణాచల్ ప్రదేశ్ అని, ఇది ఆ రాష్ట్ర శక్తివంతమైన సాంస్కృతిక వారసత్వాన్ని స్పష్టంగా తెలియజేస్తోందన్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో నిర్వహించిన హర్ఘర్ తిరంగా ర్యాలీలో నగర వీధులు త్రివర్ణ పతాకాలతో దేశభక్తిని చాటాయి. జాతీయత ఉట్టిపడేలా పోలీసులు త్రివర్ణ పతాకాలతో కవాతు నిర్వహించారు. సంప్రదాయ సంగీత పరికరాలతో వీణుల విందైన సంగీతాన్ని వినిపించారు. ద్విచక్ర వాహనాలు, అశ్వాలపై పోలీసులు జాతీయ జెండాలు పట్టుకుని కవాతులో యువత పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా పోలీసులు నిర్వహించిన కవాతును వీక్షించేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ కార్యక్రమంలో పాల్గొని హర్ ఘర్ తిరంగా యాత్రను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జాతీయ జెండాను చేతబూని ర్యాలీలో నడిచారు. ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం రెపరెపలాడాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపుతో దేశవ్యాప్తంగా ప్రజలు జాతీయ పతాకాన్ని చేతబూని ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా నేతృత్వంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్వాతంత్ర ఫలాలు ఆనాటి స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితమని, వారి చరిత్ర భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించిన హర్ఘర్ తిరంగా యాత్రలో పురంధేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ జాతీయవత్తు ఒక పండుగ వాతావరణంలో పార్టీలకు అతీతంగా జాతీయ జెండాను ప్రతి ఇంటిపైన ఆవిష్కరించుకోవాలన్నారు.
Independence Day in our country, Narendra Modi ji and Bharatiya Janata Party has taken a call to celebrate this Independence Day right from the 11th to the 15th of August. 11th, 12th and 13th we are having the Yuva Morcha do the bike rally, and we are also having the Tiranga Yatra being undertaken today. I would like to thank all the parties who are participating today in the Tiranga Yatra. We always, every year we hoist the national flag. But this year there has been a call taken to include the little children also, so that nationality, the feeling and the thought of nationality is promoted in them. So we are actually doing it today with the school children, and I would like to thank all the parties for having given their cooperation to the call given, keeping in mind the national feeling.
Nandyal జిల్లా వ్యాప్తంగా హర్ఘర్ తిరంగా ర్యాలీలు కొనసాగుతున్నాయి. నంద్యాల పట్టణంలోని మార్కెట్ యార్డు నుంచి గాంధీ చౌక్ వరకు నిర్వహించిన ర్యాలీని రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా collector G Rajakumari, joint collector Vishnu చరణ్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఒక పండుగలా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని కోరారు.
భారతదేశంలో ఎంతో గర్వంగా ప్రతి ఇంటి పైన మన భారతదేశ జెండా ఎగురవేయాలని చెప్పేది ప్రధానమంత్రి మోడీ గారి ఆకాంక్ష అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి 77 సంవత్సరాలు కంప్లీట్ చేసుకునే స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంతో సంబరాలతో మళ్ళీ ఇంకా ముందుకు సాగాల. 75 సంవత్సరంలో అడుగు పెట్టడం కాబట్టి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనమందరం కూడా కులాలు, మతాలు, జాతులు అన్ని కలిసికట్టుగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం మనం పాటుపడాలా. మన దేశం ప్రపంచంలోనే అత్యధికంగా ప్రజాస్వామ్య దేశం. ఇటువంటి దేశంలో ఎన్నో సౌకర్యాలు, ఎన్నో మతాలు, కులాలు అంతా ఎంతో భిన్న జాతుల వారు కూడా కలిసికట్టుకున్నాం కాబట్టి ఈ సంస్కృతిని, సంస్కారాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మరి మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రి గారు హర్ ఘర్ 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 తిరంగా అనే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి, అదేవిధంగా మన రాష్ట్ర తరఫున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ఈ రోజు 77 సంవత్సరాలు కంప్లీట్ చేసుకునేందుకు స్వాతంత్ర దినోత్సవ సంవత్సరం సందర్భంగా వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వాల దిశానిర్దేశం మేర మన నంద్యాల టౌన్ లో హర్ఘర్ తిరంగా అన్న కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా నిర్వహించుకుంటున్నాం. ఇందులో గౌరవ మంత్రివర్యులు గారు, అలాగే అధికారులు, ఉత్సాహంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొనడం చాలా సంతోషం. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల త్యాగ నిరతి, వారు మన దేశానికి ఎటువంటి భవిష్యత్తు అందించారు అన్నది మనం ఒకసారి గుర్తు చేసుకోవడం, భావితరాలకి చెప్పడం, హమారా సంకల్ప్ వికసిత్ భారత్ అన్న ఆలోచన ప్రతి ఒక్కరు మదిలో ఉండి దేశ భవిష్యత్తుకి ప్రతి ఒక్కరు కూడా వారి వంతు సేవ అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుంటూరు నగరంలో భారీ జాతీయ పతాకాలతో బైక్ ర్యాలీని నిర్వహించారు. బీజేపీ యువమోర్చా, కూటమి పార్టీలతో కలిసి నిర్వహించిన ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్లు మీడియాతో మాట్లాడుతూ ప్రధాని మోదీ నేతృత్వంలో 2047 నాటికి భారత్ విశ్వగురువుగా అవతరించనుందన్నారు. హర్ ఘర్ తిరంగా ర్యాలీ జాతీయ సమైక్యతను చాటి చెప్తోందన్నారు.
2047 సంవత్సరానికి విశ్వగురుగా అవతరించడానికి, అలానే యువత అందరూ కూడా చదువుతో పాటు వారి యొక్క విద్యా ప్రమాణాలు పెంచుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అనేక రకాల కార్యక్రమాలు ఉజ్వల భవిష్యత్తు సాధించడం కోసం, అలాగే అనేక ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజ్ ద్వారా కూడా వారి అభ్యున్నతికి ఈ యొక్క దేశంలో మంచి అవకాశాలు ఉన్నాయని కూడా తెలియజేస్తూ, ఈ యొక్క దేశంలో అన్ని మతాలు అందరూ ఒకటే అని ఒక నినాదం కోసం ఈ యొక్క బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీన్ని విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ప్రతి ఒక్కరు కూడా జీవితాల్లో వెలుగు నింపాలని, భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా మారాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం వెలుగుతుంది అనే నినాదంతో ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మన రాష్ట్రంలో కూడా చీకటి పరిపాలన పోయి బ్రిటిష్ వాళ్ళు తలదన్నేటువంటి పరిపాలన చేసినటువంటి నాయకుల్ని పాల్గొరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే బ్రిటిష్ వారు ఏ విధంగా లేనటువంటి నల్ల చట్టాలను తీసుకొని వచ్చి ప్రజలను మభ్యపెట్టారో అదే విధంగా పాలనలో ఉన్నటువంటి అనేక మంది నల్ల చట్టాల జోలికి వెళ్లకుండా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని, స్వాతంత్ర ఆశలను నెరవేర్చేటువంటి విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రజల్లో దేశభక్తిని పాదుగొల్పే లక్ష్యంతో దేశవ్యాప్తంగా ఈ నెల 9న ప్రారంభమైన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో విద్యార్థులు, అధికారులు త్రివర్ణ పతాకాన్ని చేతబూని పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఏవీ అప్పారావు రోడ్ రామాలయం సెంటర్ వద్ద నుంచి కోటిపల్లి బస్టాండ్ వరకు జరిగిన ఈ ర్యాలీలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు పాల్గొన్నారు. ఈ ర్యాలీలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీలకు విశేష స్పందన లభిస్తోందన్నారు.
ఇంటి మీద జెండా హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టడం జరిగింది. అలానే ప్రతి వ్యక్తి ఈ యొక్క జాతీయ జెండా నాకు గౌరవ చిహ్నం అనేటువంటి భావంతో వారి ఇంటి మీదే కాదు, ప్రతి వ్యక్తి హృదయంలోకి వెళ్లే విధంగా గట్టి ప్రయత్నం వారు చేయడం మూలంగా ఈ సంవత్సరం 12, 13, 14, 15 తేదీల్లో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయమండం. చాలా మంది వారింటి మీద స్వయంగా ఈ జెండాని ఎగరవేయడమే కాకుండా దీన్ని అప్లోడ్ చేయమన్నారు. ఆ విధంగా జాతీయ పతాకంతో మనకు వెంటనే ఒక పిక్చర్ మనకు కనబడుతుంది. మన దేశభక్తిని పెంపొందించాలనేటువంటి ఆలోచనతో జాతీయ పతాకం ఆవిర్భావ కార్యక్రమంలో దేశభక్తిని పెంపొందించాలనేటువంటి ఆలోచనతో దేశవ్యాప్తంగా అనేక రకాల కార్యక్రమాల్ని ఇందులో వారు జత చేయడం జరిగింది. ఈ సందర్భంలో ప్రతి అసెంబ్లీలోనూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం.
దేశాన్ని సమైక్యంగా ఉంచాలనే సదుద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు శ్రీకాకుళం జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ యువమోర్చా విభాగం శ్రీకాకుళం జిల్లా శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. 1000 జాతీయ జెండాలను విద్యార్థులకు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉత్సాహంతో మానవహారంగా ఏర్పడి దేశభక్తిని చాటుకున్నారు.
నగరంలో మహిళా కళాశాల నుంచి సూర్యమహల్ జంక్షన్ మీదుగా 7 రోడ్ల కూడలి వరకు ఈ ర్యాలీ సాగింది. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
కూడా జెండాని ప్రతి ఇంటి మీద కూడా ఆవిష్కరించాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దేశభక్తిని పెంపొందించాలి, జాతి సమైక్యతను సమగ్రతను కాపాడాలి, మనందరం ఐకమత్యంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం పొరుగు దేశాలు ఏ ఏ పరిస్థితులు ఉన్నాయి. దేశం అంతా ఐక్యంగా ఉండి దేశాన్ని మనం మన శాంతి భద్రతను కాపాడుకోవాలి, జాతి సమగ్రతను కాపాడుకోవాలి. అందువల్ల అందరం ఐక్యంగా ఉండేది కోరుతున్నాం.
అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాల్ని ఒక స్వచ్ఛంద సంస్థ మాదిరిగా పార్టీ జెండా కండువా లేకుండా పౌరులందరినీ ఏకం చేస్తూ ఒక కార్యక్రమానికి అనేక శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా శాఖ అంటే 11, 12, 13, 14, 15 వరుసగా కార్యక్రమాలు ఏంటంటే స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలని స్వచ్ఛ భారత కార్యక్రమం చేస్తూ వాళ్ళకి పూలదండలు వేసి సత్కరించడం, అలాగే దేశం కోసం అసలు బాసినటువంటి వీర జవాన్లు వాళ్ళ స్మారక చిహ్నాలను శుభ్రం చేస్తూ వాళ్ళు కూడా వాళ్ళ పూలమాలతో పూలు చల్లి వాళ్ళకి నివాళులు అర్పించడం. ప్రతి ఒక్క విద్యార్థి కూడా జెండాలు పంపిణీ 1000 జెండాలు మనం పంపిణీ చేయడం జరిగింది. జాతీయ జెండాలు వాళ్ళ ఇంటిపై వెళ్ళి తల్లిదండ్రులతో కలిసి ఆ జెండాల్ని ఆవిష్కరించి ఫోటోలు తీసి వాళ్ళు సోషల్ మీడియా పరంగా అందరూ కూడా ప్రచారం చేయాలి. అంతా ఎందుకోసం? దేశ పౌరులంతా ఏకమై ఉండాలి, ఐకమత్యంతో దేశం కోసం, సమగ్రత కోసం, దేశ సార్వభౌమత్వం కోసం, దేశం కోసం ఒక ఆలోచన భావాన్ని పెంపొందించాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం. మండల కేంద్రం నుంచి మనం ప్రతి నియోజకవర్గాన్ని కూడా జెండాలు మనం పార్టీ నుంచి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి జెండాలు ఇవ్వడం, ఇంటి మీద కట్టించే బాధ్యత ప్రతి కార్యకర్త తీసుకోవడం జరుగుతుంది. అందరు పౌరులతో కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
ఆ అమరవీరుల యువత ప్రాణ త్యాగాలు ఉన్నాయో ఆ త్యాగాలను కూడా తెలియజేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశం అనేది ముక్కలుగా విచ్ఛిన్నమైపోయి మత ప్రాతిపదికన కూడా ఈ దేశాన్ని విభజన చేయడం జరిగింది. కనుక అటువంటి ఏవైతే స్వతంత్ర సమరయోధులు త్యాగాలు ఏవైతే ఉన్నాయో ఆ త్యాగాలు నేటి యువతకి తెలియజేయాలి. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాదులు ఏవైతే ఉన్నారో ఈ దేశాన్ని ఏ విధంగా మత ప్రాతిపదికన విభజించారో అవి కూడా నేటి యువతకి తెలియజేసినట్లయితే ఈ భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో విశ్వగురుగా తీసుకెళ్ళడానికి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈరోజు.
ప్రజల్లో దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. స్థానిక గాంధీ సర్కిల్లో విద్యార్థులు, క్రీడాకారులచే నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీని ప్రారంభించిన కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో విద్యార్థులు, అధికారులు త్రివర్ణ పతాకాన్ని చేతబూని పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం రెపరెపలాడాలన్నదే లక్ష్యమన్నారు.
ఈరోజు 78 స్వతంత్ర దివస్ సందర్భంగా మన జిల్లాలో చిన్న ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం క్రింద కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు 9 నుంచి 15 వరకు ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం మనము సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఒకటి, మనము స్వతంత్ర దివస్ We have to celebrate our independence. Second, sportsmens encouragement చేయాలి. మూడోది, పిల్లలు కూడా ఈ స్వతంత్ర దివస్ కార్యక్రమం అంటే ముఖ్య ఉద్దేశం ఏమిటి, spirit of nationalism, spirit of independence, ఇది బేసిక్లీ పిల్లలకి రావాలి.
ప్రజల్లో దేశభక్తిని పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హర్ ఘర్ తిరంగా ఉద్యమానికి పౌరుల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభిస్తోంది. అన్ని వర్గాల ప్రజలు మువ్వన్నెల జాతీయ జెండాను తమ నివాసాలపై ఎగురవేసేందుకు అమితాసక్తిని చూపిస్తున్నారు. ఇదే క్రమంలో తిరుపతిలో విద్యార్థులు 1000 అడుగుల జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఈ ర్యాలీని ప్రారంభించారు. మహతి ఆడిటోరియం నుంచి తారకరామ స్టేడియం వరకు జరిగిన ర్యాలీలో స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు, పాఠశాల కళాశాల విద్యార్థులు, శ్రీ వెంకటేశ్వర పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని భారత్ మాతాకీ జై నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వాతంత్ర్యోద్యమ స్ఫూర్తిని ప్రజల్లో రగిలించాలని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను గుర్తు చేసుకుంటున్నామన్నారు.
తిరంగా అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఇంతమంది యంగ్ పాపులేషన్తో మీట్ అవ్వడం జరిగింది. మెయిన్గా హర్ ఘర్ తిరంగా అనేది మనము 2020 నుంచి స్టార్ట్ చేసి ప్రతి ఇంటి పైన కూడా నేషనల్ ఫ్లాగ్ అనేది ఎగరవేస్తూ, అలాగే ర్యాలీస్, మ్యారథాన్స్, కాంపిటీషన్స్ మనం కండక్ట్ చేస్తూ ఈ యొక్క పేట్రియాటిజం అనేది ప్రతి ఒక్కరిలో ఇన్స్టిల్ చేయాలి. అలాగే మనం కలెక్టివ్గా మన దేశ అభివృద్ధికి మనం తోడ్పడాలనే భావంతో ఈ హర్ ఘర్ తిరంగా అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు కూడా ఇంతమంది ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, స్కూల్ పిల్లలు అండ్ యూనివర్సిటీ కాలేజ్ స్టూడెంట్స్తో మనము ఈరోజు నేషనల్ ఫ్లాగ్ని అండ్ మనం ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మహతి ఆడిటోరియం నుంచి మనము నియర్లీ స్టేడియం వరకు ర్యాలీ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసింది ఏంటంటే మనం ప్రతిరోజు డే టు డే యాక్టివిటీస్లో మన వంతు కృషి చేసి మనము ఈ సిటీని కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా పెట్టుకొని అండ్ మనము మన వంతు కృషి చేసేసి మనం ఈ బాటమ్ 10% ఎవరైతే ఉన్నారో, be it self help groups కానీ వాళ్ళని కూడా మనం సపోర్ట్ చేయాలి, మిల్లెట్స్ని సపోర్ట్ చేయడం, ఇలా వేరియస్ యాక్టివిటీస్లో ఈ పిల్లలు వాళ్ళ పార్టిసిపేషన్ ఉండాలనేది కూడా చెప్పడం జరిగింది. Thank you.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ సమైక్యతను చాటుతూ ప్రతి ఒక్కరూ వారి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని బీజేపీ యువమోర్చా నాయకులు పిలుపునిచ్చారు. హర్ ఘర్ కా తిరంగా కార్యక్రమంలో భాగంగా చిత్తూరులో జాతీయ జెండాతో ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశ ఔన్నత్యాన్ని చాటేలా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
ఇంటి మీద జాతీయ జెండాను ఎగరేయాలని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసము బైక్ ర్యాలీ అనేది చేయటం జరుగుతుంది. దీని ద్వారా పట్టణంలో ఉన్న ప్రజలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అందరికి కూడా రేపటి నుంచి ఆగస్టు 15వ తేదీ వరకు మన మన ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసి మన యొక్క దేశభక్తిని చాటుకోవాలని.
ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా జాతీయ జెండా వారి ఇంటి పైన ఎగరేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది చిత్తూరు నగరంలో గాంధీ బొమ్మ విగ్రహం దగ్గర. భారతదేశానికి సంబంధించింది గతంలో స్వతంత్రంలో పోరాటం చేసి ఈ రోజు దేశ స్వతంత్రానికి తీసుకొని వచ్చిన మహనీయులను గుర్తు చేసుకుంటూ హర్ ఘర్ తిరంగా అభియాన్ పేరుతో ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకొని వచ్చిన కార్యక్రమంలోనే ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జాతీయ త్రివర్ణ పతాకాన్ని వారి ఇంటిపైన ఎగరేసి మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలు తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
నరేంద్ర మోడీజీ గారు పిలుపు మేరకు కార్యక్రమం ప్రవేశపెట్టి ఆయన భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి వారి ఇంటి పైన భారత జెండా ఎగరవేయాలని ఆయన సూచన మేరకు మేమందరూ ఈ యొక్క ర్యాలీ చేపడుతున్నాము.
దేశవ్యాప్తంగా ప్రజలందరిలో దేశభక్తి నింపేందుకు కేంద్ర ప్రభుత్వం హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని హర్ ఘర్ తిరంగా కార్యక్రమం రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ కాపు రామచంద్రారెడ్డి తెలిపారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ వారి వారి ఇళ్లపై జాతీయ జెండా ఎగురవేయాలన్నారు. అదేవిధంగా జెండాతో సెల్ఫీ తీసుకుని హర్ ఘర్ తిరంగా వెబ్ పోర్టల్ నందు అప్లోడ్ చేయాలన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా మనకు స్వాతంత్రం వచ్చేటప్పటికి ఎంతమంది ఆప్తుల్ని పోగొట్టుకున్నారు, ఆస్తుల్ని పోగొట్టుకున్నారు, ప్రాణాలు మానాలు కూడా పోగొట్టుకున్నారు. ఎన్నో త్యాగాలు చేసి మనకు స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వాళ్ళందరినీ మనం తలుచుకోవాలి, వాళ్ళకు ఘన నివాళి. దానికి తోడు ప్రతి ఒక్కరిలో కూడా నేను భారతీయుణ్ణి, భారతదేశం నా మాతృభూమి, స్వప్రయోజనాల కన్నా దేశ ప్రయోజనాలు చాలా ముఖ్యము, జాతీయ భావాలు మనలో ఉండాలి, దేశభక్తి ఉండాలి, హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటిపైన మూవన్నెల జెండా రెపరెపలాడేలాగా ఒక్కరు కూడా జాతీయ జెండాని ఎగురవేయాలి. ఆ ఎగురవేసిన దాన్ని కూడా హర్ ఘర్ తిరంగా పోర్టల్లో అప్లోడ్ చేయాలి. రాబోయే తరాల వాళ్ళు కూడా దేశభక్తి ఉండాలి, భావాలు ఉండాలి, మూవన్నెల జెండా పైన గౌరవం ఉండాలి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరం కూడా కలిసికట్టుగా వేడుకలు జరుపుకోవాలి. ఒక మంచి సందేశాన్ని పంపించే దానికోసం ఏర్పాటు చేశారు. మూవన్నెల జెండా ఎగురవేయండి, ఆ సెల్ఫీ తీసి హర్ ఘర్ తిరంగా పోర్టల్లో అప్లోడ్ చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా.
స్వాతంత్ర్యోద్యమ స్ఫూర్తిని దేశ ప్రజల్లో పాదుగొల్పుతూ దేశవ్యాప్తంగానూ వాడవాడలా కొనసాగుతున్న హర్ ఘర్ తిరంగా ర్యాలీలు దేశ ఐకమత్యాన్ని, సమగ్రతను ప్రపంచ దేశాలకు చాటి చెబుతాయనటంలో ఏమాత్రం సందేహం లేదు.
With sacrifice, valor, and a vision, an independent India emerged with a mission. The beginning of a new dawn, a new free nation was born. Every 15th